కె వి పి ఎస్ కార్యాలయంలో చలో విజయవాడ ధర్నా కరపత్రాలను ఆవిష్కరించిన కె వి పి ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు నల్లప్ప. కె వి పి ఎస్ జిల్లా కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఈ నెల ఇరవై ఐదున విజయవాడలో జరిగే ధర్నాను జయప్రదం చేయాలని కోరుతూ కరపత్రాలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో కె వి ఎస్ రాష్ట్ర అధ్యక్షులు నల్లప్ప, జిల్లా అధ్యక్షులు వెంకటేష్, నగర అధ్యక్షులు జీవరత్నం, జిల్లా నాయకులు నాగేంద్ర, ఆంజనేయులు, పుల్లన్న తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు నల్లప్ప మాట్లాడుతూ దేశవ్యాప్తంగా దళిత, గిరిజనుల రక్షణ కోసం వచ్చిన ఉద్యమాల ఒత్తిడితో కేంద్రం ఎస్సీ, ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు చట్టం అమలుకు రూల్స్ రూపొందించకపోవటం వల్ల ఆలస్యం అయింది. ఈ చట్టాన్ని మరింత పకడ్బందీగా అమలుకు రెండు వేల పదహైదులో చట్టాన్ని సవరణ చేశారు. రెండు వేల పదహారు నుండి అమల్లోకి వచ్చిన సెక్షన్ ఒకటిలో ఇరవై తొమ్మిది రకాల నేరాలు, సెక్షన్ రెండులో ఎనిమిది రకాల నేరాలను పొందుపర్చారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎస్సీ, ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద నమోదు అవుతున్న కేసులో శిక్షలు తక్కువగా ఉన్నాయనే పేరుతో సుప్రీంకోర్టు ఎవరైనా కేసు పెడితే పై అధికారి అనుమతి లేకుండా నమోదు చేయకూడదని తీర్పును వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళన వల్ల కేంద్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ అత్యాచార నిరోధక చట్టంను యథావిధిగా కొనసాగిస్తూ ఆర్డినెన్స్ను చట్ట సవరణ చేయడంతో పాటు ఎలాంటి ఎలాంటి పై అధికారి అనుమతి అవసరం లేదని చేసింది.
నా పేరు నల్లప్ప, కె వి పి ఎస్ రాష్ట్ర అధ్యక్షులు. ఈ నెల ఇరవై ఐదో తారీఖున దళిత గిరిజనులకు సంబంధించి దాడులకు గురైనటువంటి బాధితులతో విజయవాడలో ధర్నాను కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ధర్నాను నిర్వహిస్తున్నాం. ప్రధానంగా దళిత గిరిజనులకి రక్షణగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది రెండు వేల పదమూడు సవరణ చట్టం సంబంధించినది. ఈ చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి పోలీసులు, రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. కేసు నమోదు చేయడానికి ఎఫ్ఐఆర్ కార్డర్స్ నుంచి స్ట్రగుల్ స్టార్ట్ అయితే విచారణ ప్రారంభం ముగిసేంత వరకు అనేకమైనటువంటి ఆటంకాలను ఎదుర్కొంటున్నారు దళిత గిరిజనులు. కౌంటర్ కేసులు పెట్టడం అనేటువంటిది ఇటీవల కాలంలో బాగా పెరిగింది. స్టేషన్ బెయిల్ ఇచ్చేటువంటి ప్రక్రియ సిఆర్పిసి సంబంధించినటువంటి నలభై ఒకటో నిబంధన పేరు మీద స్టేషన్ బెయిల్ ఇస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. యాక్చువల్గా Supreme Court Arnesh Kumar versus Union of India కేసుకు సంబంధించినటువంటి దానిని ఆధారం చేసుకొని ఏడు సంవత్సరాలలోపు శిక్ష పడేటువంటి కేసులు బెయిల్ ఇవ్వాలనేటువంటిది సాకు చూపి ప్రత్యేక చట్టమైనటువంటి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాన్ని దీంట్లో కలిపి పోలీసులు చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం అనేటువంటిది కుల వ్యతిరేక పోరాట సంఘం భావిస్తున్నది. అట్లాగే బాధితులకు పరిహారాలు, ఉద్యోగాలకు సంబంధించినటువంటిది నిర్లక్ష్యం కూడా బాగా జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులను మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది తప్ప పరిహారాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ప్రత్యేక కోర్టులు, విచారణకు సంబంధించింది, న్యాయ సలహాలు, న్యాయానికి సంబంధించినటువంటి ప్రయాణ భత్యాలు ఇవన్నీ కూడా దళిత గిరిజనులకి ఎవరైతే బాధితులకు ఉన్నారో వాళ్ళకి అందుకోకుండా పోతూ ఉన్నాయి. ఈ రీత్యా పరిహారాలతో పాటు అనేక కేసులకు సంబంధించి నిర్వీర్యం చేసేటువంటి ప్రక్రియ పోలీసు యంత్రాంగం ఇటీవల కాలంలో ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు కూడా దళిత గిరిజనులకు రక్షణగా ఉన్న చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటిది వేగవంతమైంది.
దీ దీని రీత్యా రాష్ట్ర సంఘం ఆ పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఐదో తారీఖున పెద్ద ఎత్తున విజయవాడలో బాధితులతో ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాలో బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని కలిసి ఈ ధర్నాన్ని జయప్రదం చేయాలనేటువంటిది కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర కమిటీ కోరుతున్నది.